హిందూపురం ప్రజలకు, ఉపాధ్యాయ సోదరి సోదరులకు అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మన స్వతంత్ర సమరయోధులు రక్తాన్ని చిందించి, ప్రాణాలు అర్పించి 1945 ఆగస్టు 15న స్వతంత్రం తెచ్చారు. అయితే మనం ఎలా పరిపాలించుకోవాలా అనే రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అతని ద్వారా రాజ్యాంగాన్ని నిర్మించుకొని ఎలా పరిపాలించుకోవాలా అని నేర్చుకుని ఈరోజు దేశాలలోనే మన భారతదేశం పేరు ఎంతగానో అభివృద్ధి అయింది. అంతేకాకుండా మోదీ గారు చెప్పిన ప్రకారం కూడా 47 నాటికి ప్రపంచంలోనే ఉత్తమ దేశంగా భారతదేశం పెరగబోతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అందరికీ వందనాలు. పవన్ టీవీలో పనిచేసినటువంటి యావత్ సిబ్బందికు, ప్రజలకు, హిందూపూర్ ప్రజానికానికి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.